Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీ వల్లభ దివ్య చరితామృతంలో 17వ అధ్యాయంలో ఈరోజు దత్తారాధనలోని గొప్పతనాన్ని గురించి తెలుసుకుందాము. అంతటా నేను ఇట్లా అన్నాను, అయ్యా, అట్లా అయిన ఎడల మనము వివిధ రూపాలలో ఉన్న దేవతలను ఆరాధించవలెనా, లేక శ్రీపాదుల వారినే ఆరాధింపవలెనా? దేవతలందరూ శ్రీపాదుల వారితో అభిన్నమైన వారంచున్నారు. నాకు ఈ విషయం కాస్త అవగతమైనట్లు తెలుపవలసింది అన్నారు. అందులకు శ్రీ నామానందులు ప్రసన్నులై ఇట్లా అన్నారు. ఒక కన్యకు వివాహం చేశారు. ఆమె అత్తవారింటికి చేరింది. ఒక పర్యాయము ఆమె అన్నగారు ఆమెను చూచుటకు వెళ్లారు. చెల్లెలు అత్తగారు అతనితో ఇట్లా అన్నారు, అయ్యా, మీ చెల్లెలు మా ఇంట ఎన్నో రకముల దొంగతనములను చేస్తున్నది. పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి దొంగచాటుగా భారీ పరిమాణంలో సేవించుచున్నది. ఒక్క దొంగతనమైనా నేను సరిపెట్టుకొందును, ఇన్ని రకముల దొంగతనములా అని వాపోయింది. అంతటా అన్నగారు చెల్లెల్ని పిలిచి ఇట్లా అన్నారు, ఇన్ని పదార్థములను దొంగిలించుట నేటి నుండి మాను. నీవు సేవించున్నవి అన్నీయును చిక్కని పాలలో నిబిడీకృతమై ఉన్నది. పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి వంటి వాటి అన్ని రకముల పదార్థములలోనూ సత్తువలు ఒక చిక్కటి పాలలో ఉన్నవి. అందువలన నీవు నీకు కావలసినంత పరిణామంలో చిక్కటి పాలను మాత్రమే సేవించు. ఆ ఒక్క వస్తువును సేవించుట వలన నీ అత్తగారి నుండి మాట పడుట తప్పుతుంది. అదేవిధంగా శ్రీ దత్తుని ఆరాధించిన సమస్తమును సమకూరును. లోకులు భిన్న రుచులు కలవారు కనుక భిన్న భిన్న దేవతారాధనలు చేయుచుంటారు. శివారాధనము చేసిన ఎడల విష్ణువు ప్రత్యక్షం కాడు. విష్ణువు ఆరాధన చేసిన ఎడల శివుడు ప్రత్యక్షం కాడు. అనుగ్రహము ఒకే విధముగా ఉండవచ్చును. భక్త రక్షణ కూడా ఒకే విధముగానుంటుంది. సగుణ సాకార భక్తితో చేసేటి కర్మలకు ఫలితము ఆయా కర్మలకు అనుగుణ్యముగానే ఉండవలెను కదా. అనేక జన్మలలో చేసేటి పాపపుణ్యరాశి క్షీణదశలో ఉన్నప్పుడు, పుణ్యఫలము మహావిశేషముగా ప్రోగవుచున్నప్పుడు శ్రీ దత్తభక్తి కలుగుతుంది. అందువలన దత్తభక్తులకు అసాధ్యమనేది లేదు. విధాత నుదుట వ్రాసిన వ్రాతను మార్చుటకు దేవతలెవ్వరికీ శక్తి లేదు. అయితే భక్తుని ఆవేదనకు స్పందించి శ్రీ దత్తుల వారు తమ భక్తుని నుదుట వ్రాతను చెరిపివేసి కొత్త వ్రాతను వ్రాయవలసినదాన్ని బ్రహ్మకు ఆదేశింపవచ్చు. జీవుల యొక్క శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్థితులన్నీ ఆయా స్థితులలో నుండుట స్థితికర్త అయిన విష్ణువు కారకుడు. తగిన పరిపక్వత చెందకుండగా ఒక్కసారి ప్రచండమైన యోగశక్తి జీవునిలోని ప్రకటితమైన ఎడల శరీరము గాని, మనస్సు గాని, బుద్ధి గాని ఆ శక్తిని తట్టుకొనలేక అగ్నిజ్వాలలలో సజీవముగా దహనముందునట్లు అనుభవం పొందును. అందువలన ఆ జీవుడు జీవయాత్ర సక్రమముగా చేయుటకు విష్ణువు తోడ్పడి వాడి కర్మానుసారముగా ఆయా స్థితులే అందించుతుంది. శ్రీకృష్ణుల వారు శ్రీ దత్తప్రభువుతో అభిన్నత్వం కలవారు. గోవర్ధనగిరిని ఉద్ధరించారు. ఇది పామరులకు తెలిసిన విషయము. అయితే గోప గోపికలందరూ పూర్వజన్మలలో గొప్ప ఋషులు, యోగ గ్రంథులే గిరులు. ఆ గ్రంథులు విభేదనమై ప్రచండమైన యోగశక్తి తాండవించినప్పుడు జీవాత్మ అత్యంత తేలికతనమును అనుభవించును. ఆ సూక్ష్మస్థితి వలన మహత్తరమైన యోగానందం కలుగును. అంతటి సూక్ష్మస్థితిని పొందుటకు అనేక వేల జన్మలనెత్తవలసి ఉంటుంది. శ్రీకృష్ణుడు తన ఆశ్రితుల భారం నంతను తాను వహించి వారి గ్రంథి విభేదన మొనరించి జీవన్ముక్తులను చేశాడు. ఇది ఆధ్యాత్మిక రహస్యం. భౌతిక దృష్టిలో చూసువారికి గోవర్ధనగిరినెత్తి తన వారిని రక్షించుట మాత్రమే అవగతమగును. అందువలన తన భక్తుల వివిధ స్థితులను మార్చవలెనని శ్రీ దత్తుల వారు సంకల్పించిన సామాన్యముగా నడవవలసిన పరిణామక్రమము శీఘ్రతరము చేయవలసినదని విష్ణువును ఆదేశింపవచ్చును. ఈ ప్రక్రియలో తన భక్తునకు అనుభవంలోనికి రావలసిన బాధలను అన్నింటినీ భక్తుని చేత అజ్ఞాన స్థితిలో అనుభవింపచేయును. లేదా ఆ బరువు బాధ్యతలను శ్రీ దత్తుల వారు తమ భుజస్కంధాలపై వేసుకుంటారు. వారు ఎంతటి కారుణ్యమూర్తి! శ్రీపాద శ్రీవల్లభ అవతారం యొక్క ప్రధాన లక్ష్యము తమతో సాయుధ్య స్థితిని అనుభవించు యోగులను 1,25,000 మందిని తయారు చేయుట, కర్మబంధములన్నింటి యొక్క స్పందనలను లయము చేయ సంకల్పము కలిగిన ఎడల శ్రీ దత్తుల వారిలోని రుద్రాంశ విజృంభించి కోటానుకోట్ల జన్మములో అవి గతించినవని అయినను రాబోవునవి అయినను వాటినన్నింటినీ ధ్వంసం చేసి ఆ జీవికి మోక్షమును అనుగ్రహింపవచ్చు. వారిలోని బ్రహ్మాంశ గాని విష్ణువాంశ గాని రుద్రాంశ గాని ప్రస్ఫుటమై తదనుగుణముగా తన భక్తుని సంరక్షించును. ఇది అంతయును వారి సంకల్పమును బట్టి ఉండును. వారికి అటువంటి సంకల్పము కలుగుటకు మనకు భక్తి మార్గమును అవలంబించవలెను. ఒక పర్యాయము పీఠికాపురములోని శ్రీపాదుల వారి ఆశ్రితుడొకడు గుర్రమునెక్కగా అది అతనిని పడతోసి తొక్కివేసి గాయపరిచినది. రక్తసిక్తుడైన ఆ భక్తుని వైపు శ్రీపాదుల వారు తమ అభయహస్తమును చూపగా గాయములన్నీ క్షణంలో మాయమయ్యాయి. శ్రీపాదుల వారి యందు నమ్మకము ఇసుమంతయు లేని మరొకనికి అదే రోజున 100 వరహాలతో నిండిన పాత్ర ఒకటి లభించెను. శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠివారు శ్రీపాదుల వారిని ఈ విషయమై వివరణ అడిగారు. అంతట శ్రీపాదుల వారిట్లా అన్నారు: నా భక్తుడైన వీడు నేడు మరణించవలసిన రోజు. వీని ఆయుర్దాయమును మరొక 20 సంవత్సరములు పొడిగించాను. ఇది వీని అనన్య భక్తికి ప్రతిఫలముగా నిర్ణయించిన విషయము. 100 వరహాలు దొరికిన వానికి ఈ రోజు మహదైశ్వర్యము కలగవలసిన రోజు. వాడు భక్తిభావము ఇసుమంతయు లేక భక్తులను అవహేళనము చేయుచుండుట వలన వాని మహదైశ్వర్యం యోగమును కేవలము 100 వరహాలకు కుదించాను. నాయందు కేవల భక్తి గలవానికి నేను దాసాను దాసుడను. నన్ను తన హృదయంలో బంధించుకొనగలిగిన వాడే నిజమైన ప్రభువు.
త్రిలోకాధిపతి అయిన పరమేశ్వరుడు కూడా అటువంటి వానికి దాసుడై సంచరించును. శ్రీనామానందుల వారు ఈ రీతిగా సెలవీయగానే మేమందరము ఎంతో ఆనందభరితులమయ్యాము. బ్రాహ్మణ సోదరులు తాము చేసిన పాపకార్యములకు ప్రాయశ్చిత్తమును ఉపదేశింపమని నామానందులను కోరారు. అంతట వారిట్లా అన్నారు: మీరు ఏకభుక్తం చేయుచు మండల దీక్షను పాటించండి. మిక్కుటమైన కాయకష్టం చేసి ధనమును సంపాదించండి. ఆ ధనమును వ్యయపరిచి సద్బ్రాహ్మణులకు అన్నదానం చేయండి. అంతట పాపం శమించును. పాపశమనమైనట్లుగా శ్రీపాదుల వారి దర్శనము సాక్షాత్తుగా గాని స్వప్నంలో గాని పొందగలరు. మండల దీక్షానంతరము కూడా సదాచారులుగానే మీరుండవలెను. ప్రమాదవశమున పూర్వపు అలవాట్లకు బానిసలైన పక్షమున మీరు శ్రీపాదుల నుండి రెట్టింపు శిక్షను పొందుట ఖాయం అన్నాడు. అనఘా సమేత దత్తాత్రేయ ఆరాధన పవిత్రము. సుశీలయ్యను ఆ బ్రాహ్మణ స్త్రీ తనకు సంకటహరణముకు ఉపాయమును చెప్పమని నామానందులను కోరింది. అంతట ప్రసన్న చిత్తులైన నామానందులు ఇట్లా అన్నారు: ఆత్మ నిరంతరాయమైనది. మనస్సు ప్రతి క్షణములోనూ అనేక కోట్ల సార్లు మరణించి తిరిగి పుట్టుచుండును. భార్యాభర్తల సంగమ కాలమున వారిరువురిలో ఎవరైనా గాని లేదా వారిద్దరూ గాని తమ మానసిక చైతన్యము జీవ నిర్జీవ స్థితుల మధ్య చిక్కుకున్నట్లు అనుభవమును పొందిన వారికి జన్మించు బిడ్డ నపుంసకుడగును. పచ్చటి సంసారములను భగ్నము చేయు మహాదోషముల వలన మానవునకు నపుంసకత్వము సిద్ధించును. నపుంసక జీవితము మానవునకు నరకప్రాయముగా నుండును. అన్యోన్యముగా నుండు దంపతులను విడదీయుట వలనను, గయ్యాళితనమును ప్రదర్శించిన కోడళ్లను నానా విధముగా హింసించుట వలనను, నిర్దాక్షిణ్యముగా శిశుహత్యలను స్త్రీ హత్యలను చేయుట వలనను, నిస్సహాయ స్థితిలో నుండు అనాథల ఎడల పరమ కర్కశత్వమును చూపుట వలనను నపుంసకత్వము కలుగుటగాని నపుంసకునకు భార్యగా అగుటగాని తటస్థించును. మానవునకు ఒక స్త్రీ యందు 10 మంది సంతానమును కనుట వరకు హక్కు కలదు. ఆ పైన సంతానము ఆ స్త్రీ యందు కనుట ధర్మ విరుద్ధము. 10 మంది సంతానమును కన్న తరువాత ఆ స్త్రీని తల్లిగా భావింపవలెను. అమ్మా, నీ భర్తకు నపుంసకత్వము పోయి పురుషత్వము సిద్ధించుటకును నీవు అనుకూల దాంపత్యములతో సర్వసుఖములను పొందుటకు అనఘాదేవి సమేత శ్రీ దత్తాత్రేయుల వారిని అనఘావ్రతము చేసి సంతుష్టులను చేయుము. తప్పక శ్రీ దత్తుల వారు నిన్ను అనుగ్రహించెదరు. శ్రీపాద శ్రీవల్లభుల వారిని భజించు వారికి ఇహలోక సుఖము పరలోక సుఖము పుష్కలంగా లభిస్తుంది. శ్రీ బాపనార్యుల వారు తమ మనుమని సాక్షాత్తు దత్తాత్రేయులుగా దర్శించి సిద్ధమంగళ స్తోత్రమును పఠించారు. దత్త దర్శనమున కలిగిన అనుభూతితో పలుకబడిన అక్షరములు మహాశక్తివంతములు. ప్రతి అక్షరమునందును యుగయుగాంతముల వరకు చైతన్యము విలసిల్లుచుండును. వాటిలో వ్యాకరణ దోషములు వెదకరాదు. ఈ సిద్ధమంగళ స్తోత్రమును పఠించుటకు ఏ రకములైన విధి నిషేధములు లేవు. నేను ఈ స్తోత్రమును శ్రీ బాపనార్యుల నోటి నుండి విన్న భాగ్యవంతుడను.
స్వామివారి సిద్ధమంగళ స్తోత్రం. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధసురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సవితృకాఠక చయన పుణ్యఫల భరద్వాజ ఋషిగోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మి ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సుమతీనందన నరహరినందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. ఇదండి స్వామివారి సిద్ధమంగళ స్తోత్రం. నాయనలారా, పరమ పవిత్రమైన ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠించిన అనఘాష్టమి వ్రతము చేసి సహస్ర సద్బ్రాహ్మణ్యమునకు భోజనం పెట్టిన ఫలం లభిస్తుంది. మండల దీక్ష వహించి ఏకభుక్తము చేయుచు కాయకష్టంతో ఆర్జించిన ద్రవ్యమును వినియోగించి సహస్ర సద్బ్రాహ్మణ్యమునకు భోజనము పెట్టిన ఫలము లభిస్తుంది.
ఈ స్తోత్రము యోగ్యులచే పఠించబడును. దీనిని పఠించుట వలన సిద్ధపురుషుల దర్శన స్పర్శనములు లభిస్తాయి. మనస్సున తలచిన కోరికలు నెరవేరతాయి. మనస వాచ కర్మణ దత్తారాధన చేయు భక్తులు ఈ స్తోత్రమును పఠించినంతనే శ్రీపాదుల వారి కృపకు పాత్రులవుతారు. ఈ స్తోత్రమును పఠించిన చోట సూక్ష్మ వాయుమండలినంది అందరి సిద్ధులు అదృశ్య రూపమున సంచరించుచుంటారు. నామానందుల వారి నోటి వెంట ఈ అమృతవాక్కులు వినిన వెంటనే నాకొక ఆలోచన వచ్చింది. అంతట నేను ఇట్లా అన్నాను, మహాపురుష, ఈ దివ్య స్తోత్ర పారాయణముతో, శ్రీపాదుల వారి దివ్య లీలా విలాసముల కథాప్రసంగములతో ఈ పవిత్ర ఆశ్రమ ప్రాంగణమున ఈ రాత్రి గడపవలననడి కోరిక కలుగుచున్నది. కారుణ్యమూర్తులైన మహామహులు అనుమతినీయవలనని విన్నవించుకొనుచున్నాను అన్నాడు. నాతో బాటు ఉన్న సుశీలయు బ్రాహ్మణ సోదరులను నా సూచనకు తమ ఆమోదనను తెలిపారు. ప్రసన్న హృదయులైన శ్రీ నామానందులు తమ ఆమోదముద్ర వేశారు. రాత్రి అంతయు శ్రీపాదుల వారి నామస్మరణతోనూ వారి లీలా కథా ప్రసంగాలతోనూ సిద్ధమంగళ స్తోత్ర పఠనముతోనూ గడిచింది. ఉషఃకాలమున శ్రీపాదుల వారికి దివ్యశ్రీ మహామంగళహారతి ఇయ్యబడెను. మహామంగళహారతి అయిన తరువాత మా ఆశ్రమమునకు ఒక రెండెడ్ల బండిపై భోజన సామాగ్రిని వేసుకుని బండివాడు ఒకడు వచ్చెను. కొద్దిసేపటిలో మీ అత్తమామలను మీ భర్తయు వేరొక బండిలో ఈ ఆశ్రమమునకు చేరుకొనలరని సుశీలతో బండివాడు చెప్పాడు. భోజన సామాగ్రి దింపివేసి ఆ బండివాడు వెళ్ళిపోయాడు. బండివాడు వచ్చి వెళ్ళిన సమయం లోపల శ్రీ నామానందుల వారు ధ్యానావస్థలో ఉన్నారు. నామానందుల వారు ధ్యానావస్థ వదిలి ప్రకృతిస్థులైనప్పుడు బండివాడెక్కడా అని ఆందోళనతో ప్రశ్నించారు. బండివాడు వెళ్ళిపోయినని చెప్పగా, ఆహా, మీరెంత అదృష్టవంతులు, నేనే దురదృష్టవంతుడినని వాపోయారు. మేమందరము విస్తుపోయాము. శ్రీ నామానందులు ఇట్లా అన్నారు, శ్రీపాదుల వారు పరమ కారుణ్యమూర్తి. వారే బండివాని రూపంలో వచ్చి మీకు దర్శనమిచ్చారు. అమ్మా సుశీల, నీ అదృష్టం పండినది. నీ భర్తకున్న నపుంసకత్వం పోవుటయేగాక నీ భర్తయు అత్తమామలు కొద్దిసేపట్లో ఎడ్లబండిలో ఇచ్చటకు చేరుకొంచున్నారు. త్రికాల వేదులైన నామానందుల వారు సెలవిచ్చినట్లే జరిగింది. సుశీల తన భర్తతో అత్తమామలతో అత్తవారింటికి వచ్చింది. నేను ఆ బ్రాహ్మణ సోదరులిద్దరితో కురుంగడ్డ వైపుకు ప్రయాణమవ్వగలందులకు నామానందుల వారిని అనుజ్ఞను అడిగాను. వారి ఆశీస్సులు పొంది కురుంగడ్డ వైపుకు ప్రయాణమయ్యాను. శ్రీపాద శ్రీ వల్లభుల వారికి జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జై గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. 17వ అధ్యాయము సంపూర్ణం.